కామాంధులతో కమలదళం. జేడీఎస్తో కొనసాగుతున్న స్నేహబంధం. రాసలీలలు, రాక్షస క్రీడలు. బ్రిజ్భూషణ్పై నేటి వరకు చర్యలే లేవు. మణిపూర్ దారుణాలపై ఇప్పటికీ మౌనమే. దోషులకు క్షమాపణ. టార్గెట్ యోగి, మోడీ షా వ్యూహాలు. కేంద్రంలో ఉంటూ రాష్ట్రంలో పెత్తనం. రాష్ట్రంలో కీలక పదవుల నియామకాల్లో ద్వయం మార్క్. యోగి వ్యతిరేకులకు మంత్రి పదవులు. నిస్సహాయుడి నిస్సహాయకుడిగా యూపీ సీఎం. మోడీ షా యోగిపై మద్దతుదారుల ఆగ్రహం. బీజేపీకి ఓటు రిజర్వేషన్ల పోటు. ఎనిమిదిలోగా రైతు భరోసా పూర్తి, తొమ్మిదిలోగా ఆసరా పింఛన్లు. నన్ను అరెస్ట్ చేయడం ద్వారా రిజర్వేషన్ల రద్దు కుట్ర. రాజ్యాంగ పరిరక్షణకు ఇండియా కూటమికి ఓటేయాలి. ఐదు నెలల్లో తెలంగాణ ఆగమైంది. సీఎం ఒట్లు నమ్మేటట్టు లేవు. అరచేతిలో వైకుంఠం ఆరు గ్యారంటీలు. ఆగర్భ శ్రీమంతుడికి భూగర్భ కార్మికుడి మధ్య పోటీ. నిన్న సూరత్, నేడు గాంధీనగర్. అమిత్ షా పోటీ చేసే నియోజకవర్గాల్లో ఏకగ్రీవానికి ప్రయత్నాలు. పోటీ నుంచి తప్పుకోవాలని ఒత్తిడి చేశారన్న ముగ్గురు లోక్సభ అభ్యర్థులు. కేంద్ర హోంమంత్రిపై అనుచరులపై ఆరోపణలు. జిల్లాల రద్దుపై యుద్ధం చేస్తాం. మంచిర్యాలను జిల్లా రద్దు చేస్తామని అంటున్నారు. ఆటో ఆటో రిక్షా కార్మికుల బతుకులు ఆగమైపోయాయి. అరచేతిలో వైకుంఠం చూపి ప్రజలను మోసం చేసిండ్రు. ప్రజలకు ఉపయోగపడే అన్ని పనులు నిలిపివేస్తున్నారు. నరేంద్ర మోదీ గోదావరిని ఎత్తుకుపోతా అంటున్నారు. బీజేపీకి ఓటు వేసినా అటు గోదావరిలో పడేసినా ఒకటే. తెలంగాణ ఆత్మగౌరవం, అస్తిత్వాన్ని కాపాడాలన్నా, సింగరేణి ప్రైవేటు కా కావద్దన్నా కేసీఆర్కే ఓటేయాలి. రైతులకు రేవంత్ మరో వాయిదా. కేసీఆర్కు జడిసి రైతు బంధుపై ప్రకటన. బుధవారంలోపు ప్రతి రైతుకి ఇస్తా. తొమ్మిదిన ఒక్కరి బకాయిలున్న అమరుల అమరవీరుల స్తూపం ముందు ముక్కు నేలకు రాస్తా. రైతులకు క్షమాపణ చెప్తా. సీఎం రేవంత్. సాయం మిగిలింది మరో నాలుగు లక్షల మందికే. కొత్తగూడెం సభలో సీఎం రేవంత్ ప్రకటన. ఇస్తున్నది రైతు బంధే, రైతు భరోసా కాదని నిరూపిస్తే రాజీనామా చేస్తా. రేవంత్కు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి సవాల్. రైతు భరోసా అంటే పదిహేను వేలు ఇవ్వాలి. సర్కారు ఇస్తున్నది పదివేలే. అది కూడా కొందరికే. జిల్లాలు కదిలిస్తే కల్లోలమే. కార్యాలయాలు, ఉద్యోగుల వ్యవస్థ అస్తవ్యస్తం. ఉద్యోగుల పంపకాల ప్రక్రియ మళ్లీ మొదటికి. దేశానికే హైదరాబాద్ గ్రోత్ సెంటర్. నగరాన్ని అన్ని వైపులా స్పీడ్ కారిడార్లతో అనుసంధానిస్తాం. భారసాగర్ని దించడానికి ప్రజలకు పదేళ్లు పట్టింది. కాంగ్రెస్ విషయంలో అంత సమయం పట్టదు. రెండు రాష్ట్రాల్లోని మాదిగలకు న్యాయం చేస్తా. సీఎంగా పనిచేసిన నాకు రాష్ట్రాల అవసరాలు తెలుసు. ఏపీలో పోలవరం ప్రాజెక్టు పూర్తికి నాది పూచి. డీలిమిటేషన్లో దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరగనివ్వను. ప్రస్తుతం భారత్ సమయం నడుస్తుంది. ప్రపంచాన్ని సాధించే అవకాశాన్ని చేజార్చుకోవద్దు. మూడో విడత తొలి వంద రోజుల్లోనే వికసిత్ భారత్ కార్యాచరణ ప్రారంభం. తొమ్మిదిలోగా సంపూర్ణంగా రైతు భరోసా. ఏ ఒక్కరికి అందకుండా ముక్కు నేలకు రాస్తా. ఏడు వేల ఐదు వందల కోట్లు జమ చేస్తే కేసీఆర్ క్షమాపణ చెబుతారా? భాజపాకు ఓటేస్తే ప్రజాస్వామ్యానికి, రిజర్వేషన్లకు చేటు. ఖమ్మం జిల్లాలో రాజకీయాల్లో తలదూర్చను. కొత్తగూడెం జనజాతర సభలో కొత్తకోట, సీతాఫల్మండి, ముషీరాబాద్ కార్నర్ మీటింగ్స్లో సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెసోళ్లు ఏమీ చేయరు. అడ్డగోలు హామీలు తప్ప అమలు లేదు. రైతులకు రుణమాఫీపై సీఎం రేవంత్ దేవుళ్ల మీద ఒట్లు పెడుతున్నాడు. ఉచిత బస్సు ప్రయాణాల పథకంలో సిగలు పట్టుకొని కొట్లాడుతున్న మహిళలు. మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలు.
ఈ నెల ఎనిమిదిలోగా రైతు భరోసా. లేకుంటే ముక్కు నేలకు రాస్తా. అర్హులందరికీ అందితే కేసీఆర్ ముక్కు నేలకు రాస్తారా? సీఎం రేవంత్ రెడ్డి సవాల్. ఆగస్టు పదిహేను కల్లా రైతుల రుణమాఫీ చేస్తా. హరీశ్ రావు రాజీనామా లేఖ పెండింగ్లో ఉంచుకో కరెంటు కోతలంటూ కేసీఆర్ కోతల రాయుడిలా మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఆయన పని అయిపోయినట్టే. బీజేపీకి బీఆర్ఎస్ బీ టీమ్గా మారింది. కాంగ్రెస్ గెలవ గెలవకూడదంటూ ఆ రెండు పార్టీల ఉమ్మడి కుట్ర. జైళ్లకు భయపడను, ప్రాణాలైనా బలిపెడతా. తెలంగాణకు అన్యాయం చేస్తే ఊరుకోను. మోదీ నదులెత్తుకుపోతున్నా సీఎంకి కుయ్యి కుట్టినట్టు లేదు. మంచిర్యాల రోడ్డుషోలో మాజీ సీఎం కేసీఆర్ వెల్లడి. కాంగ్రెస్, బీఆర్ఎస్ పోటీ రెండో స్థానం కోసమే. తెలంగాణలో బీజేపీ సానుకూల వాతావరణం. సాక్షి ఇంటర్వ్యూలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి వెల్లడి. హామీలు అమలు చేయలేకనే రేవంత్ దుష్ప్రచారాలు, రాజ్యాంగ మార్పు, రిజర్వేషన్ల రద్దు గాడిద గుడ్డంటూ మాట్లాడుతున్నారు. చంద్రబాబు పచ్చి మోసగాడు. రాజకీయ లబ్ధి కోసం యూటర్న్లు తీసుకోవడంలో సిద్ధహస్తుడు. రాజ్యాంగంలో మార్పు, రిజర్వేషన్ల రద్దే మోదీ గ్యారంటీలు. వడదెబ్బతో పదహారు మంది మృతి. ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఆరుగురు మృతుల్లో ఎంఈఓ, ఒక ఉపాధ్యాయుడు, ఇద్దరు మహిళలు, ఒక శతాధిక వృద్ధుడు. నెల ముందే గరిష్ఠానికి. ఎనిమిదో తేదీ నాటికి రైతు భరోసా పూర్తి. ఇప్పటికే ఇరవై ఐదు లక్షల మంది రైతులకు ఇచ్చాం. మిగిలిన నాలుగు లక్షల మందికి ఈ నాలుగు రోజుల్లో. పంద్రాగస్టులోపు రెండు లక్షల రుణమాఫీ హామీ నిలబెట్టుకుంటా కేసీఆర్, హరీశ్ అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాస్తారా? కాంగ్రెస్ ఏమీ చేయలేదంటున్న కేటీఆర్ చీరకట్టుకుని బస్సెక్కాలి. టికెట్ అడిగితే ఒట్టు. బీజేపీ జాతీయ నేత రాజ్యాంగాన్ని మారుస్తామన్నారు. చెప్పుతో ఎవరిని కొట్టాలి? చిన్నప్పుడు చిన్నారెడ్డి కోసం వాల్ రైటింగ్ చేశా. నేడు నిర్మల్, గద్వాలలో రాహుల్ సభలు. బోనస్ బోగస్సే. వరికి ఐదు వందల బోనస్పై మాట తప్పిన కాంగ్రెస్ సర్కార్. లక్ష ఎకరాల పంటలు ఎండిపోతున్నాయి. ఆరు గ్యారంటీల పేరుతో అరచేతిలో వైకుంఠం. సింగరేణిని కాపాడుకోవాలన్నా, మంచిర్యాల జిల్లాగా ఉండాలన్నా బీఆర్ఎస్ను గెలిపించాలి. ప్రధాని నరేంద్ర మోడీ ఉత్త గ్యాస్ కంపెనీ. ఐదు నెలల్లోనే పదేళ్ల వ్యతిరేకత. కాంగ్రెస్ పాలనను ప్రజలు హర్షించడం లేదు. ఒక్క ఉచిత బస్సు హామీ అమలే రెఫరెండమా? గ్యారంటీలపై సీఎం రేవంత్వి దొంగ నాటకాలు. ఈ ప్రభుత్వాన్ని కూల్చాల్సిన అవసరం మాకు లేదు. వచ్చే పదేళ్లు అవినీతిపై కొరడా. అవినీతి పరుల మాస్కులను ఎన్డీయే ప్రభుత్వం తొలగించింది. అవినీతి ఊబిలో ఇండియా కూటమి.